ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. కాకి గూడిలో నుండి ఈ ఒక్కటి తెచ్చుకోండి చాలు, మీ కష్టాలన్నీ కూడా పోయి కోటీశ్వరులు అవుతారు. తరతరాలకు తరగని ఐశ్వర్యం వస్తుంది అని పెద్దలు చెప్తూ ఉంటారు. కాకి గూడితో ఎవరైనా సరే కోటీశ్వరులు కావచ్చు. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. కాకి గూడిలో ఎంతో మహత్తరమైన చమత్కారమైన వస్తువులు ఉన్నాయి. వాటి ద్వారా రాత్రికి రాత్రే మీకు తెలియకుండానే ధనవంతులుగా మారిపోగలుగుతారు. ఎవరైతే కాకిగూడి గురించి తెలుసుకుంటారో వారు తప్పకుండా ధనవంతులుగా మారిపోతారు. చాలా అదృష్టవంతులు కూడా అవుతారు. కాకుల గురించి పురాణాలలో, గ్రంథాలలో ఎన్నో కథలు విన్నాం. కాకి చాలా చమత్కారమైన పక్షి. కాకికి ఉండే అద్భుత శక్తుల గురించి పెద్ద పెద్ద శాస్త్రాల్లో కూడా రాశారు. కాకి తన గూటిని ప్రత్యేకంగా నిర్మించుకుంటుంది. కాకి గూడికి చాలా ప్రాముఖ్యత కూడా ఉంటుంది. అంతేకాదు, కాకి ఏ చెట్టు మీద అయితే గూడు పెడుతుందో, నివాసన ఉండి గుడ్డు పెట్టి పిల్లలు చేస్తుందో ఆ చెట్టు 6 నెలల్లో వెండిపోతుందట. ఎందుకంటే ఆ చెట్టు ఆ ప్రక్రియను భరించలేదట. కానీ ఎప్పుడైతే గూడు పెడుతుందో అప్పటి నుండి చెట్టు ఎండిపోవడం అనేది మొదలుపెట్టి నెమ్మదిగా నెమ్మదిగా 6 నెలల్లో పూర్తిగా వెండిపోతుందట. అంతేకాకుండా కాకి ఎక్కడైతే గుడ్లు పెడుతుందో అక్కడికి అన్ని రకాల నకారాత్మకమైన శక్తులు వచ్చేస్తాయట. కాకి గూడు పెట్టే చెట్టు దగ్గరకు అతీతమైన శక్తులు ఆకర్షించబడతాయట. కాకి గూడికి ఆకర్షించే శక్తి ఉంటుంది. అయితే ఆ కాకి గూడిలో నుండి ఈ ఒక్క వస్తువులు తెచ్చుకుంటే ఒక్క రోజులోనే మీకు కష్టాలన్నీ కూడా తీరిపోతాయి. గొప్ప ధనవంతులుగా మారే అవకాశం కూడా వస్తుంది అని శాస్త్రం చెప్తూ ఉన్నాయి. మరి ఇంతకీ కాకి గూడు నుండి ఏ వస్తువులు తెచ్చుకుంటే ధనవంతులుగా మారుతాం అనే విషయాన్ని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి లైక్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. అయితే కాకి గుడిలో ఎన్నో రహస్యాలు, గుప్తమైన విషయాలు దాగి ఉన్నాయి. కాకి గూడికి గురించి తెలుసుకున్న వాళ్ళు, కాకి గూడు గురించి తెలుసుకున్న వాళ్ళు ఎందరో మహానుభావులు గొప్ప గొప్ప కోటీశ్వరులుగా మారారు. కాకిగూడి నుండి ఈ ఒక్క వస్తువును స్వీకరిస్తే ఆ వస్తువు మీకే కాదు, మీ తరం తర్వాత వాళ్ళకు కూడా, మీ పిల్లలకు, మీ పిల్లల తనంత వాళ్ళు మిగతా వాళ్ళకు, పిల్లలకు కూడా ఐశ్వర్యాన్ని తెచ్చిపెడుతుంది. అలా తరతరాల వరకు మీ కుటుంబం ధనవంతులుగా గొప్ప స్థితిలో ఉండగలుగుతారు కూడా. అంతటి శక్తి కాకిగూటిలో దొరికే ఈ వస్తువుకు ఉందంట. ఆ వస్తువు ఒక పుల్ల. ఈ పుల్ల చాలా శక్తివంతమైనది, లెక్కలేనని శక్తులు కలిగి ఉంటుంది. ఎంతో ఆత్మీయత శక్తులు కలిగిన కర్ర పుల్ల అన్నమాట. కాకి గూటిలో ఉంటుంది. ఆ పుల్ల పేరే గరుడ సంజీవని. ఈ సంజీవని ఎవరైనా సరే కాకిగూడి నుండి స్వీకరిస్తే వారి జీవితంలో అదృష్టానికి లోటే రాదు. వారే కాదు, వారి తరతరాల వాళ్ళు అదృష్టవంతులుగా జీవిస్తారు కూడా. రాత్రికి రాత్రే ధనవంతులుగా మారిపోతారు. శాశ్వతంగా దారిద్ర్యం మిమ్మల్ని వదిలి వెళ్ళిపోతుంది. మరి గరుడ సంజీవని పుల్లను ఎలా గుర్తించాలి, ఆ పుల్లను కాకిగూడు నుండి ఎలా స్వీకరించాలి కూడా తెలుసుకుందాం. గరుడ సంజీవని ఎక్కడ పడితే అక్కడ దొరకదు, ఎవరికీ దీని గురించి తెలియదు కూడా. కేవలం కాకులు మాత్రమే సంజీవని పుల్లను గుర్తించగలవు. కాకులు గూడు కట్టుకున్నప్పుడు కనీసం ఒక గరుడు సంజీవని పుల్లను అయినా సరే స్వీకరించి గూటిలో పెడతాయి. ఈ గరుడ సంజీవని స్వీకరించాలి అంటే ముందు కాకి ఏ చెట్టు మీద గూడు పెడుతుందో, గుడ్డును పెడుతుందో, ఆ గూటిలో గుడ్లు పెడుతున్నాయో అవి జాగ్రత్తగా మనం గమనించుకోవాలి. అలా గమనించి ఎప్పుడైనా సరే కాకి గూటిని వదిలి ఆహారం స్వీకరించడానికి కానీ, స్నానం చేయడానికి వెళ్ళినప్పుడు కానీ ఆ గూటిని చెట్టు మీద నుండి తీసుకోవాలి. అలా గూటిని తీసుకుని ప్రవహిస్తున్న నది దగ్గరకు వెళ్ళాలి. నది లేకపోతే కాలువ, చిన్న చిన్న పిల్ల కాలువల దగ్గరకైనా సరే వెళ్ళవచ్చు. నీరు పారే చోట, ఖచ్చితంగా ప్రవహించే నీరు ఉన్న చోటకు మాత్రమే వెళ్ళాలి. అలా వెళ్ళి ప్రవహిస్తున్న నీటిలో కాకి గూటిలో నుండి ఒక్కొక్క పుల్లను తీసి పడేస్తూ ఉండండి. అలా పడేటప్పుడు మామూలు పుల్లలు నదిలోనే నీటితో పాటు కొట్టుకుపోతాయి, పోతూ ఉంటాయి. కానీ గరుడు సంజీవిని పుల్లను వేసేటప్పుడు మాత్రం ఆ సంజీవిని పుల్ల నీటికి ఎదురవుతూ ఉంటుంది. అంటే నీటి ప్రవహించే వ్యతిరేకంగా దిశలో వెళుతుందట. అంటే నీటి ప్రవాహం తూర్పు వైపు ఉందనుకోండి, ఆ సంజీవని కూడా పుల్ల పడమర వైపు వెళుతూ ఉంటుందట. ఎప్పుడైనా సరే సంజీవని పుల్ల మెలికలు తిరిగి ఉంటుంది. అంతే బండ గుర్తు. సంజీవని పుల్ల నీటితో పాటు కొట్టుకుపోదు. అదే దానికి గుర్తు అనమాట, మనకి కొండ గుర్తు. ఎదురుతూ ఉన్న అలా ఏ పుల్ల అయితే ఎదురు ఈతతో ఆ పుల్లను సంజీవని పుల్ల అని గ్రహించి తీసుకోండి. ఈ సంజీవని పుల్ల పాములుగా పాకుతూ, పాములాగా పాకుతూ అనమాట మన గుర్తుకి నీటిపై పాకుతూ ఉంటుంది. చాలా వేగంగా నీటి ప్రవాహానికి వ్యతిరేక దిశలో ఉంటుందట. ఈ పుల్లని చూసినప్పుడు నాగుపాము వ్యతిరేక దిశలో పాకుతున్నట్లుగా కూడా కనిపిస్తుందట. అలా రివర్స్లో వచ్చే పుల్లను చూస్తే భయం వేస్తుంది. కానీ మీరే భయపడవలసిన అవసరమే లేదండి. వెంటనే ఆ చేతికి తీసుకోండి. నీటిలో నుండి తీయగానే ఆ పుల్ల మామూలు పుల్లలాగే కనిపిస్తుందట. అలా సంజీవని పుల్లను స్వీకరించి వెంటనే ఇంటికి తీసుకుని వెళ్ళి పుల్లకు ధూపం వేసి శనిదేవుడి మంత్రం ఏదో ఒకటి జపించండి. ఓం శ్రం శనీశ్వరాయ నమః అని అనుకోండి. ఆ పుల్లను మీ ఇంట్లో పూజ గదిలో పెట్టుకోండి. ఆ పుల్లను ఎక్కువగా కదలపకండి. ఆ పుల్లను మీ తలరాత వారు మీ పూజ గదిలోనే ఉంచేలాగా జాగ్రత్తగా ఉంచుకోండి. ఈ గరుడ సంజీవని పుల్లను ఎప్పుడైతే మీ ఇంటికి తెచ్చుకుంటారో ఆనాటి నుండి మీకు ధనానికి కొరతే రాదు. ఆ పుల్ల ఎన్ని తరాలు మీ ఇంట్లో ఉంటే అన్ని తరాలకు ఐశ్వర్యానికి లోటే అనేదే రాదు. సంజీవని పుల్ల చాలా చమత్కారంగా ఉంటుందట. గారడి విద్య చేసేవారు కూడా ఈ పుల్లను వారి దగ్గర ఉంచుకుంటారట. కానీ వారు ఈ పుల్లను ఐశ్వర్యం కోసం వాడరు. కేవలం గారడి కోసం మాత్రమే నీటిలో వేసి చూపిస్తూ ఉంటారట. కాబట్టి అందరూ కాకిగూడు నుండి ఈ సంజీవని పుల్లను స్వీకరించి సకల ఐశ్వర్యాలను పొందవచ్చు. కాకిగూడు నుండి ఇంకొక రాయిని కూడా స్వీకరించవచ్చు. ఈ రాయిని కాకులు మాత్రమే సంపాదించగలవు. ప్రాణాలు కాపాడుకోవడానికి మాత్రమే కాకులు ఈ రాయిని స్వీకరిస్తాయట. ఇతరుల పక్షులు ఈ రాయిని గుర్తించలేవు. ఆ రాయి పేరు ఏమిటి అంటే పరసరాయి. ఈ రాయిని కాకిగూడులోకి తీసుకురావాలి అంటే దానికి ప్రాణాలు నిలిపే సందర్భం రావాలి. కనుక కాకి గుడ్లను పెట్టిన తర్వాత ఎప్పుడైనా సరే కాకి బయటికి వెళ్ళినప్పుడు ఆ గూడిలో నుంచి గుడ్లు తీసేసి ఆ గుడ్లను నీటిలో ఉడకబెట్టి ఆ గుడ్లను చల్లార్చి మళ్ళీ అదే గూటిలో పెట్టేయండి. గుడ్లు ఉడికాక గుడ్లో నుండి పిల్లలు పుట్టవు. కాకి ఎంత పొదిగినా కూడా పిల్లలు రావు. అప్పుడు కాకి గుడ్లు నుండి పిల్లలు పుట్టడానికి, పిల్లలు బ్రతికించుకోవడానికి కాకి పారసరాయిని స్వీకరించి గూటిలో పెడుతుందట. అలా రాయి పెట్టగానే ఆ గూట్లోకి జీవం వస్తుంది. ఆ గుడ్లోకి జీవం అనేది వస్తుందట. గుడ్లు పిల్లలుగా పొదుగుతాయట. ఈ పరసరాయిని కాకి గూటిలో ఉత్పన్నం అవుతుంది. పిల్లలు పెద్దయిగా గూటిని వదిలేస్తుంది. అప్పుడు ఆ పరసరాయి గూటిలో అలానే ఉంటుందన్నమాట. అప్పుడు మీరు గూటిలో నుంచి పరసరాయిని తీసుకుంటే ఈ రాయి చాలా మహత్మమైన శక్తివంతమైన రాయి. ఈ రాయిని ఇనుముకు తగిలిస్తే బంగారంగా మారిపోతుంది. లోహంలో మార్పులు వస్తాయట. ఈ పరసరాయిని ఇంట్లో ఉంచుకున్న వారు ధనవంతులుగా మారతారని గ్రంథాలలో కూడా ఉంది. కాకి గూటి దగ్గర వెళ్ళే కాకి దాడి చేస్తుంది. కనుక కాకి లేని సమయంలో మాత్రమే గూడును దొంగిలించి జీవనాన్ని తీసుకోండి. అప్పుడే తప్పకుండా కాకి పరసరాయిని స్వీకరిస్తుంది కూడా. సంజీవన పుల్లను కూడా కట్టుకున్నప్పుడు తెచ్చుకున్నప్పుడు కూడా కనుకే కాకి గూడి నుండి ఈ వస్తువును స్వీకరించి మీరు కూడా ధనవంతులుగా మారండి.